హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. తొమ్మిది పది గంటలు అయితే అవుతుంది. ఇంకా బువ్వ అయితే చేయాలి కాబట్టి టమోటా టమోటాలు తెంపేకి వంకాయ పైరు నాటేకైతే వచ్చినారు. ఇంక ఈరోజు అయితే కర్బూజా కూడా పెడుతున్నారనమాట. ఇంకా కూలోళ్ళు అయితే చాలామంది అయితే వచ్చేసినారు. ఇంకా ఒక్కొక్క రోజు అయితే ముప్పై మంది కూలోళ్ళు కూడా వస్తున్నారనమాట. ఇంకా చాలా పని అయితే ఉంది. ఇంక ఇది అయిపోయే లోపల మళ్ళీ టమోటా తోట అయితే వస్తుంది. ఇంక అది అయిపోయే లోపల మొక్కజొన్న అయితే తెంపేది ఉంటుందన్నమాట. ఇంకా ఒకటి పోతే ఒకటి పనులు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా గొర్రెలు అయితే కొంచెం లేపే తొమ్మిది పది గంటలు అయితే అయితే అవుతుంది. ఇంకా గొర్రె పిల్లలు అయితే చిన్న చిన్నవి అయితే పిల్లలు రప్పంలోకి అయితే ఎత్తాను అనమాట. ఇంకా దీంట్లోకి మేత అయితే గిన కొంచెము యాపాకు కొంచెం చిగురాకు అయితే ఎత్తున్నాము. ఇంకా అగిసికి అగిశాకు అయితే పెట్టుకున్నాం అనమాట మేము తోటలోనే. ఇంకా చిన్నపిల్లలకైతే అగిశాకు కావాలి కాబట్టి ఇవైతే ఇంక ఎండాకాలం అయితే వచ్చేస్తుంది. ఎండకైతే అస్సలు తట్టుకోలేమన్నమాట. ఇంకా రప్పం అయితే మామూలుగా నూకే రప్పమే అనమాట. అప్పుడు మాదిరి కొడతల్లో మార్చేది అయితే లేదనమాట. ఇప్పుడు చూడండి మంచు ఎట్లా కురుతుందో, అసలు మనుషులు కూడా కనపడరు అనమాట. నేనైతే ఇంటి ముందరే తోలినాం కాబట్టి ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా పక్కకు వీడియో తిప్పతెగిన చాలా మంచి అయితే కురుస్తుంది, అసలు ఏమీ కనపడదనమాట. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేస్తుంది, అయినా కూడా ఎక్కువ చలి అయితే ఉందనమాట. ఇంకా గొర్రెలు అయితే గిన ఇంకా తొమ్మిది పది గంటలకైతే లేపేది అయితే ఉంటుంది. గొర్రె పిల్లలు కూడా ఇంకా వేయలేదనమాట. ఇంకా కూలోళ్ళకైతే భూ పెట్టేసిన తర్వాత వాళ్ళకి తొమ్మిది గంటలకు అట్లా అయితే తీసుకొని పోయి ఇంకా వాళ్ళైతే వంకాయ పైరు అయితే దొవ్వుతున్నారు. ఇంకా అది అయిపోయిన తర్వాత టమోటాలు అయితే తెంపుతారనమాట. ఇంకా రెండు వందల క్రేట్లు అయితే వేసేసినారు. ఇంకా ఈరోజు రెండు వందల క్రేట్లు తెంపితే ఇంకా ఇంకా నూరు ఆ రెండు వందలు అయితే ఇంకా రేపటికి కూడా ఉంటాయన్నమాట. తోట మొత్తం చాలా అయితే మాగిపోయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి. మేము డైలీ చేసే పనులు అయితే నేను షేర్ చేసుకుంటూ ఉంటాను.